అది ఎప్పుడు ఇక్కడికి వచ్చేవారు కదా మేడం.
హ్మ్.
మామూలుగా ఇక్కడ పండగ అని చెప్పి బళ్ళు వేసుకుని ఇలా వచ్చి మామూలుగా అయితే మా ఊరు తాడిపూడి అక్కడ ఉంది సార్ కెనాల్, అక్కడ చేసే ఊరు.
హ్మ్. అవునవునవును. హ్మ్.
అంటే మొత్తం ఐదుగురు కూడా కుర్రోళ్ళు, డిగ్రీ చదువుకోలేదు. ఒక మాట ఒక డిగ్రీ చదువుతున్నారు, అందులో ఇంటర్ చదువుతున్నారు, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నారు.
హ్మ్. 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 వెళ్ళిన వాళ్ళు ఉన్నారా? లోపల స్నానానికి వెళ్ళిన వాళ్ళు? ఆ ఐదుగురిని ఒకసారి రమ్మను.
అంటే అందులో ఒక ఇద్దరు ఉన్నారు మేడం, చూపిస్తున్నారు.
ఓకే. ఓకే.
ఒక ఇద్దరు కుర్రోళ్ళు అక్కడ ఉన్నారు.
ఒకసారి పిలిపించండి.
రే సీను వాళ్ళకి ఆగే రే వెళ్ళరండి రాజేష్ వెళ్ళరండి వచ్చి
బాబు రండమ్మ ఒకసారి. ఎవరెవరు వెళ్ళారమ్మా? రండి ఒకసారి.
వస్తున్నారు వస్తున్నారు వెళ్ళరండి రా.
అంటే అక్కడ జరిగింది ఏం జరిగింది?
చెప్తే చెప్తే
వె- వెళ్ళారమ్మా మీరు కూడా వెళ్ళారా?
వీళ్ళు తనకి వెళ్ళి వచ్చినారు, వీళ్ళు బయటకు వచ్చారు.
సో అక్కడి వరకు వెళ్ళి ఆ- ఆ- ఆ దానికన్నా లోపలికి వెళ్ళారమ్మా?
ఆ, లోపలికి.
ఆ, ఎంతవరకు వెళ్ళారు?
ఆ పడవ దాకా.
ఆ నెక్స్ట్ పడవ దాకా. ఆ పడవ వరకు వెళ్ళిపోయారు. ఈత వచ్చి అందరికీ వచ్చా?
ఎవరికి?
ఆ, బా మరి ఎందుకు వెళ్ళారమ్మా అంత లోపలికి?
అంటే అక్కడ దాకా కూడా నడుము దగ్గర నీళ్ళు అవుతుంది సార్, మొత్తం నీళ్ళు అవుతుంది.
ఆహా, ఇక్కడి వరకే ఉన్నది. ఆ ఆ, ఆ, సడన్ గా వాళ్ళకి అంటే లోతు వచ్చిందా, పడిపోయారా?
అంటే ఇప్పుడు చాలాసేపు స్నానం చేస్తున్నాం ఒక అరగంట ఇరవై నిమిషాలు అంటే స్నానం చేస్తా ఉన్నాం.
ఆ.
ఈ లోపల సరదాగానే ఇలా సైడ్కి వచ్చారు, ఇంకా లాగేసాను.
ఉమ్, ఉమ్, ఉమ్.